అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF 90వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని స్థానిక మార్కండేయ కాలనీలో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి AISF పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం ముఖ్య అతిథిగా హాజరై శ్వేత అరుణ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF భారతదేశంలోనే మొట్టమొదటి విద్యార్థి సంఘమని, స్వాతంత్రం రాకపూర్వమే 1936 ఆగస్టు 12న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నో నగరంలోని బెనారస్ యూనివర్సిటీలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య పురుడోసుకున్నదని, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు దేశంలోని అతిపెద్ద విద్యార్థి సంఘం ఏదైనా ఉన్నదంటే అది ఒక్క AISF విద్యార్థి సంఘమే అని, సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్న ఏకైక సంఘం AISF అని ఆయన అన్నారు. విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఇచ్చే పిలుపులకు విద్యార్థి లోకం AISF ఇచ్చే పిలుపులకు విజయవంతం చేయాలని, విద్యార్థులకు అండ AISF జెండా ఎల్లప్పుడూ ఉంటుందని ఆయన అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో AISF జిల్లా ఉపాధ్యక్షులు మోలుగురి నితిలేష్, జిల్లా కోశాధికారి ఎల్కపల్లి సురేష్, రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు మాతంగి సాగర్, గొడిసెల ప్రణీత, తడిగొప్పుల సాయి అనూప, కట్ల అభినయ్, రౌతు గీత పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF 90వ ఆవిర్భావ దినోత్సవాలను ఈరోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో మన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నో నగరంలోని బెనారస్ యూనివర్సిటీలో 1936 ఆగస్టు 12న జన్మించి ఆనాటి నుంచి ఈనాటి వరకు విద్యారంగ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నటువంటి ఏకైక విద్యార్థి సంఘం ఏదైనా ఉన్నదంటే అది ఒక AISF విద్యార్థి సంఘం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మన ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ విడుదల చేయాలని, మనకు విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని, అదేవిధంగా మెస్సు కాస్మెటిక్ ఛార్జీలను పెంచాలని చెప్పేసి ముఖ్యమైన డిమాండ్స్తో కూడా మనము రాజీలేని పోరాటం చేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే ప్రభుత్వాలను కూల్చాలన్నా, ప్రభుత్వాలను నిర్మించాలన్నా అది ఒక విద్యార్థులతోనే సాధ్యమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ AISF ఏ పిలిపించినా కూడా విద్యార్థి లోకం స్పందించాయి, మన పోరాటాలకు సిద్ధం కావాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.